నమస్తే, హాయ్ అందరికీ. Welcome to SS Vlogs 4185. ఈరోజైతే మంచి హెల్తీ breakfast అయితే వచ్చానండి. healthyrecipe, vitamins proteins ఎక్కువగా ఉండే రెసిపీ అండి. పిల్లలకైతే మార్నింగ్ టైంలో ఏ హడావుడి లేకుండా ఇలా సింపుల్గా అయితే breakfast లంచ్ బాక్స్లోకి అయితే ఇట్లా చేసి పెట్టండి. బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని వస్తారు. పెద్దవాళ్ళకైనా ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. ఇడ్లీలు మర్చిపోతారు ఇంక ఇవి కానీ తిన్నట్టయితే ఇవే చేయమంటారు, అంత బాగుంటాయి. ఎలా చేశారని కూడా అడుగుతారు, అంత టేస్ట్ ఉంటాయండి. సాఫ్ట్గా చాలా బాగుంటుంది, లోపల ఆలు స్టఫ్తో. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. ఈ వీడియోకి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ అయితే నేను ఈ వీడియో ప్రాసెస్లోకి వెళ్తే ఫస్ట్ ఒక గిన్నె అయితే తీసుకోవాలా. గిన్నెలోకి చనాదాలు ఉంటుంది కదండి, పచ్చిశనగపప్పు, అవి అయితే ఒక కప్పు తీసుకున్నాను. నేను అప్పటికప్పుడు చేసుకుంటున్నాను కాబట్టి దాంట్లో ఒక కప్పు హాట్ వాటర్ పోసి ఒక కప్పు శనగల్లో ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకుంటున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే చట్నీ చూపిస్తున్నానండి. నేను చేసుకునే విధంగా అయితే కొబ్బరి చట్నీ అయితే చూపిస్తున్నాను. జార్ తీసుకొని, మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కొబ్బరి, వేరుశనగపప్పు, పచ్చిమిర్చి, ధనియా పత్తా, కొత్తిమీర అండి, కొత్తిమీర అండ్ తెల్లగడ్డలు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్ వేసుకొని తాలింపు పెట్టేసుకోవటమే. ఇదైతే నేనైతే ఇలా చేస్తానండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత నేను హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే నానిని అండి. అప్పటికప్పుడు చేసుకోవాలనుకుంటే హాట్ వాటర్ పోసి నానబెట్టుకోవచ్చు, లేదా మీకు టైం ఉంటే నైటే నానబెట్టుకొని చేసుకోండి. నైటే నానబెట్టేసుకోండి, చాలా ఇంకా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దాంట్లో అయితే వేసేసుకున్నాను పప్పు అంతా నానిన పప్పు. దాంట్లో ఒక కప్పు శనగలకి హాఫ్ కప్ సుజీ అయితే తీసుకున్నారు. ఒక కప్పు అయినా తీసుకోవచ్చు. దాంట్లోనే కొంచెం ఒక హాఫ్ చెక్క లెమను, ఒక హాఫ్ స్పూను షుగర్ అండి, చక్కెర, కొంచెం ఆయిల్. ఆయిల్ వేస్తే ఏంటంటే క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుందండి. ఖచ్చితంగా లెమన్ కానీ లేకపోతే నిమ్మకాయ కానీ లేకపోతే మటుకి కొంచెం పెరుగైనా వేసుకోండి, కొంచెం పులుపు అనేది బాగుంటుంది, టేస్ట్ అవుతుంది. ఒక పచ్చిమిరకాయ వేసేసి 2 పచ్చిమిరకాయలు మిక్సీలో ఇట్లా క్రీమీ లాగా మీకు ఒక కప్పు నీళ్ళు వరకు పడతాయండి. ఒక కప్పు నీళ్ళు వరకు పడతాయి. మిక్సీకి చూపించిన విధంగా బ్యాటర్ని బాగా బీట్ చేయాలండి. పిండిని మిక్సీ పెట్టిన తర్వాత బాగా మెత్తగా మిక్సీ పెట్టుకున్న తర్వాత బాగా కాసేపు ఒక 5 మినిట్స్ వరకు అట్నే కలుపుతూ ఉండాలి. క్రీమీ టెక్స్చర్ అనేది రావాలన్నమాట. కలిపి దాన్ని ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకో గిన్నె తీసుకొని బాయిల్ చేసుకున్న ఆలు అండి, బాయిల్ చేసుకున్న ఆలు తీసుకోవాలి. దాన్ని అంటే ఉడికించిన ఆలు తీసుకొని స్మాష్ చేసుకుని దాంట్లో ఆనియన్స్, క్యారెట్ చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యారెట్, చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, దాంట్లో ఇంకా మసాలాలండి, ఉప్పు, కారం, పసుపు, ధనియా జీరా పౌడరు, గరం మసాలా, చాట్ మసాలా ఏ ఉంటే అవి వేసుకోవచ్చండి. మొత్తం మిక్స్ చేసేసుకోవాలా. మీ దగ్గర కూరగాయలు ఏమైనా ఉన్నా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇదంతా మిక్స్ ఈ మిక్చర్ అయితే మీరు నైటే చేసి పెట్టుకొని మార్నింగు ఆ పప్పు వరకు మిక్సీ పెట్టేసుకొని అది అప్పటికప్పటికైనా చేసుకోవచ్చు. దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని, ఫ్రిడ్జ్ ఉంటే మటుకు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆలు మిక్చర్ అనేది కలిపి పెట్టేసుకుని నైటే మార్నింగ్ అని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను ఆ గిన్నె 2 మినిట్స్ పక్కన పెట్టేశాను కదండి, అది తీసుకున్నాను. దాంట్లో కొంచెం సాల్టు, జీరా, కొత్తిమీర వేసి బాగా కలుపుతున్నాను. కలిపిన తర్వాత కొంచెం సోడా వేసుకుంటున్నాను. సోడా కానీ ఈనో కానీ అప్పుడు కొంచెం ఫార్మేట్ అవుతుందన్నమాట. సోడా కానీ ఈనో కానీ వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక చిన్న ప్యాన్ లాంటిది ఉంటుంది కదండి, గుంత ప్యాన్ లాంటిది, అట్లాంటిది తీసుకోండి. చిన్నదైనా కొంచెం అలవాటు పడితేనే ఏం కాదు. తీసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకొని సగం బ్యాటర్ అయితే వేసేసుకుంటున్నాను. సగం బ్యాటర్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టద్దు. లో ఫ్లేమ్లో పెట్టేసి సగం బ్యాటర్ అయితే వేసుకున్నాను. సగం బ్యాటర్ వేసుకుని మనం ఆలు మిక్చర్ కలుపుకున్నాం కదండి మసాలా, ఆలు మసాలా ఇదంతా పై వేసేస్తున్నాను అనమాట. అదంతా వేసిన తర్వాత మిగతా బ్యాటర్ కూడా వేసేస్తున్నాను అనమాట. చనా బ్యాటరు మిగతా బ్యాటర్ కూడా వేసేసుకోవాలి. ఇంక మొత్తం వేసేసుకున్న తర్వాత ఇంక మీరు దానిపైన కొంచెం సాంబార్ మసాలా ఉంటే సాంబార్ మసాలా, మ్యాగీ మసాలా, లేకపోతే ఇవేమి లేకపోతే కారపొడి కొంచెం లైట్గా పైన చల్లేసుకోండి, కొంచెం బాగుంటుంది టేస్ట్ కూడా. చల్లేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 15 మినిట్స్ ఉడకనివ్వాలండి. 15 దీన్ని మీరు ఇక్కడ ఇట్లా ఆయిల్లో కాకపోయినా సరే మీరు ఆఫ్ ఇది ఉంటుంది కదండి, స్టీమ్ చేసుకొని అయినా, అంటే మనం స్టీమ్ చేసుకొని అయినా కూడా తీసుకోవచ్చు దీన్ని ఇలాగా. ఇట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోలేకపోయినా నచ్చకపోతే ఇలా మామూలుగా వాటర్లో స్టీమ్ చేస్తారు కదండి, స్టీమ్ చేసుకొని అయినా చేసుకోవచ్చు. అది కూడా ఇంకొక రెసిపీ చూపిస్తాను మీకు, స్టీమ్ చేసే విధానం కూడా. ఇదైతే ఇప్పుడు ఇట్లా ఫ్రై చేసాను, చాలా బాగా వచ్చిందండి. నేను రెండో వైపుకి అయితే తిప్పుకున్నాను. రెండో వైపుకి తిప్పినప్పుడు ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదు, ఉడకబెట్టిన అవసరం లేదు. జస్ట్ ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. దాని మీద కొంచెం నువ్వులు ఆవాలు అయితే కలుపుకున్నాను. నేను అంటే టర్న్ చేసినప్పుడు వేసేసి టర్న్ చేశాను అనమాట. చూడండి మొత్తానికి అయితే చాలా ఫ్లఫీగా అయిపోయిందండి. అందుకే ఇట్లా విరిగిపోతుంది అనమాట, ఫ్లఫీగా అయిపోయింది బాగా బన్ టైప్లో. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి ఇదైతే. ఇట్లా నేనైతే పిజ్జా టైప్లో కట్ చేసుకున్నాను ఫస్ట్ అయితే, ఇట్లా పిజ్జా షేప్లో. అసలు ఎట్లా కట్ చేస్తుంటే ఊరకనే ఇరిగిపోతుంది, అసలు అంత ఫ్లఫీగా వచ్చిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇట్లా అయితే కట్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. లోపల ఆలు మసాలా, పైన కింద వచ్చేసి మనకి చనా బ్యాటర్ అనేది ఉంటుంది. చాలా బాగుంటుందండి, హెల్దీ కూడా ఇది. పిల్లలకి ఇలా హెల్దీగా చేసి పెట్టండి, హెల్దీగా ఉంటారు పిల్లలు. ఇప్పుడున్న రోజులను బట్టి హెల్దీగా తినాలా. మీరు స్టీమ్ అయినా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. పిల్లలకి ఇలా చేసి పెడితే మళ్ళీ మళ్ళీ అడుగుతారు ఎలా చేశారని అయితే పెద్దవాళ్ళు కూడా అడుగుతారు అనమాట, అంత టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అయితే ఇలాగే వస్తుంటాయి. బెల్ మీద క్లిక్ చేసినట్టయితే నోటిఫికేషన్ రూపంలో కూడా వీడియోస్ అయితే వస్తుంటాయి. కొబ్బరి చట్నీలో కానీ అలాగే తినా చాలా టేస్ట్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends. Thank you.